కార్తీక పురాణం నాలుగో రోజు పారాయణం శివాలయంలో దీపం వెలిగించిన ఫలితం కార్తీక మాసంలో సూర్యోదయానికి పూర్వమే నదీ స్నానం చేసి ఆ తరువాత ఉపవాస దీక్షను చేపట్టి దేవతార్చన చేయాలి ఆ రోజు సాయంత్రం దగ్గరలోని శివాలయంలో ఆవు నీతో కానీ నువ్వుల నూనెతో కానీ ఆముదంతో కానీ దీపం వెలిగించాలి ఈ విధంగా చేయడం వలన శివలోక ప్రాప్తి కలుగుతుంది అని జనక మహారాజుతో చెప్పిన వశిష్ఠ మహర్షి అందుకు ఉదాహరణ ఒక కథను చెప్పడం మొదలు పెడతాడు పూర్వం పాంచాల దేశ రాజు ప్రజలను ఎంతో గొప్పగా పరిపాలిస్తూ ఉండేవాడు భార్య అంటే ఆయనకి అంతులేని అనురాగం ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు అయితే సంతానలేమి వాళ్ళను ఎంతగానో బాధిస్తూ ఉండేది తమను పున్నామ నరకం నుంచి తప్పించే పుత్రుడు లేకుండా పోయినందుకు వాళ్ళు ఎంతగానో దుఃఖిస్తూ ఉంటారు అలాంటి సమయంలోనే ఒక రోజున వాళ్ల దగ్గరికి పిప్పల మహర్షి వస్తాడు మహారాజు మహారాణి ఆవేదనలకు కల కారణం తెలుసుకుంటాడు కార్తీక వ్రతం ఆచరించడం వలన సమస్త పాపాలు దోషాలు తొలిగిపోయి మనసులోని కోరికలు నెరవేరుతాయని పిప్పల మహర్షి చెబుతాడు దాంతో ఆయన చెప్పినట్టుగానే ఆ దంపతులు అత్యంత భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారు వారి వ్రత ఫలితంగా ఒక శిశువు జన్మిస్తాడు తమ కోరిక నెరవేరినందుకు తమ కళ నిజమైనందుకు ఆ దంపతులు మురిసిపోతారు ఆ బిడ్డకు శత్రుజిత్తు అని నామకరణం చేస్తారు మహారాజు మహారాణి ఇద్దరూ కూడా ఆ శిశువును ఎంతో గారాభంగా పెంచుతారు సంపదలకు లేకుండా పోవడంతో శత్రుజిత్తు ఏ లోటు తెలియకుండా ఎదుగుతాడు యవ్వనంలోకి అడుగు పెడతాడు తల్లిదండ్రులు చేసిన గారాభం అంతులేని సంపదలు యవ్వన గర్వకారణంగా ఆయన విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటాడు సుఖాల వైపుగా ఆయన మనస్సు పరుగులు తీయడంతో పరశ్రీ వ్యామోహానికి లోనవుతాడు శత్రుజిత్తు ప్రవర్తన భయాన్ని కలిగించేలా ఉండడం వలన ఆయనకు మంచి చెప్పే ప్రయత్నం కూడా ఎవరూ చేయలేకపోతారు దాంతో ఆయన ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది శత్రుజిత్తు తాను ఏది అనుకున్నాడో అదే చేసేస్తూ ఉండేవాడు తాను ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదన్నట్టుగా వివరిస్తూ ఉంటాడు అలాంటి శత్రుజిత్తు కంట ఒక బ్రాహ్మణ స్త్రీ పడుతుంది ఆమె చాలా సౌందర్యవతి ఆమె రూపలావణ్యాలను చూసి యువరాజు ముగ్ధుడవుతాడు ఆమె అందచందాలే ఆయన కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాయి ఎలాగైనా ఆమెను పొందాలని నిర్ణయించుకుంటాడు ఆమె వివాహిత అయినప్పటికీ తన సిరి సంపదలు అధికారం చూపించి తన వశం చేసుకుంటాడు శత్రుజిత్తు అంతటి గొప్ప వ్యక్తి తనని ఇష్టపడుతున్నందుకు ఆమె గర్వపడుతుంది అంతటి సిరి సంపదలు కలిగిన వ్యక్తి తనని ఆరాధించడము తన అదృష్టంగా భావిస్తుంది తన అందచందాలకు అదృష్టానికి ఆమె మురిసిపోతుంది రోజు రోజుకి ఆయనతో చనువుగా మసులుకుంటూ ఉంటుంది శత్రుజిత్తు యువరాజు కావడం వలన ఆయన అండదండలు ఉండడము ఆమె ధైర్యానికి కారణం అవుతుంది క్రమంగా ఆమెకి తన భర్త పట్ల ప్రేమ తగ్గుతూ యువరాజు పట్ల వ్యామోహం పెరుగుతూ పోతుంది తన భార్యకి యువరాజుతో సంబంధం ఉందనే విషయం ఆ నోటా ఈ నోటా ఆ బ్రాహ్మణుడు తెలుసుకుంటాడు నిజంగా అది ఆయనకి చాలా అవమానంగా అనిపిస్తుంది నలుగురిలో లేకపోతాడు నిప్పు లేనిదే పొగరాదని తెలిసినప్పటికీ తన కళ్ళతో చూసిన తరువాతనే ఒక నిర్ణయానికి రావాలని భావిస్తాడు తన అనుమానం నిజమేనని తెలియడంతో ఆ ఇద్దరిని అంతమొందించాలనే నిర్ణయానికి వస్తాడు అందుకు తగిన సమయం కోసం ఆయన ఎదురుచూస్తూ ఉంటాడు ఆ రోజున కార్తీక పౌర్ణమి పైగా సోమవారం ఆ రాత్రి ఊరికి దూరంగా ఉన్న శిథిలమైనటువంటి శివాలయంలో కలుసుకోవాలని శత్రుజిత్తు ఆమె నిర్ణయించుకుంటారు తమను ఎవరూ చూడడం లేదనే నిర్ధారణకి వచ్చిన తరువాత ఎవరి ఇళ్లల్లో నుంచి వారు బయటపడతారు శిథిలమైన శివాలయం దగ్గరికి చేరుకుంటారు ఇద్దరూ కలిసి లోపలికి అడుగు పెడతారు శివాలయం చీకటిగా ఉంటుందని తెలుసు కనుక యువరాజు తనతో పాటు ఆమదం తెస్తాడు దీపం వెలిగించేందుకు ఇద్దరు ప్రమిద కోసం వెతుకుతారు యువరాజు ఆమె కలిసి ఆ గుడిలోని గర్భాలయంలో ఉన్న పాత ప్రమిదలను శుభ్రం చేసి అందులో ఆమదం పోస్తారు ఆమె తన చీరచింగు చివరలు చింపి నూనెలో తడిపి ఒత్తులుగా చేస్తుంది దీపం వెలిగించి ఒకరినొకరు చూసుకుని సంతోషంతో పొంగిపోతారు ఆనందంలో మునిగిపోతారు తన భార్య కదలికలను యువరాజును ఒక కంట కనిపెడుతూనే ఉన్న బ్రాహ్మణుడు ఆవేశంతో కత్తి తీసుకొని ఆ ప్రదేశానికి చేరుకుంటాడు ఒక్కసారిగా వాళ్లపై దాడి చేసి అతమారుస్తాడు ఆ తర్వాత తాను కూడా ఆత్మహత్య చేసుకుంటాడు బ్రాహ్మణుడి కారణంగా ఆయన భార్య యువరాజు ఇద్దరూ మరణిస్తారు బ్రాహ్మణుడు కూడా అక్కడే ఆత్మహత్య చేసుకుంటాడు వాళ్ల ఆత్మలు శరీరాలను వదిలేస్తాయి అప్పుడు శివలోకం నుంచి శివభటులు యమలోకం నుంచి యమభటులు వస్తారు శివభటులు ఆ బ్రాహ్మణుడి భార్య ఆత్మను యువరాజు ఆత్మను వెంట పెట్టుకుని అక్కడి నుంచి బయలుదేరతారు యమభటులు ఆ బ్రాహ్మణుడి ఆత్మను వెంట పెట్టుకుని అక్కడి నుంచి కదులుతారు అది చూసిన ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోతాడు తాను ఎంతో నియమనిష్ట నిష్టలతో జీవించానని అలాంటి తనని యమలోకానికి తీసుకువెళ్లడం ఏమిటని యమభటును నిలదీస్తాడు తన భార్య దారి తప్పిందని ఆ యువరాజు సిరి సంపదలను ఎరగా వేసి తన భార్యను వశం చేసుకున్నాడని అంటాడు వాళ్ళిద్దరూ ధర్మం తప్పారని చెబుతాడు అలాంటి వారిని శివలోకానికి తీసుకుని వెళ్లడం ఏమిటని ప్రశ్నిస్తాడు చెడుదారిలో వెళ్తున్న వారిని శిక్షించడం తప్పెలా అవుతుందని అడుగుతాడు ఆ రోజున కార్తీక పౌర్ణమి పైగా సోమవారం అంతటి పుణ్యప్రదమైన ఆ రోజున వాళ్ళిద్దరూ శివాలయానికి వచ్చారు గర్భాలయంలో దీపం పెట్టారు ఆ పుణ్యం కారణంగా వాళ్ళని శివలోకానికి తీసుకువెళ్తున్నట్టుగా శివభట్టులు చెబుతారు శివాలయంలో దీపం వెలిగించిన వారిని హతమార్చిన పాపమే ఆ బ్రాహ్మణుడు యమలోకానికి వెళ్ళడానికి కారణమైందని అంటారు దాంతో ఆ బ్రాహ్మణుడు తీవ్రమైన ఆవేదనకు లోనవుతాడు తాను ధర్మం అనుకున్నది అధర్మం అయిపోయిందననే చింతిస్తాడు ఇప్పటి వరకు వాళ్ల మాటలను వింటూ వచ్చిన యువరాజు జోక్యం చేసుకుంటాడు ఆ బ్రాహ్మణుడి ఉద్దేశం ఏదైనప్పటికీ మేము శివలోకానికి వెళ్లే అర్హతను పొందటానికి కారుకుడయ్యాడు అలాంటి ఆయన మా కళ్ళ ముందే నరకానికి వెళ్ళడం మాకు మరింత బాధను కలిగించే విషయం అందువలన ఆయనను కూడా శివలోకానికి తీసుకెళ్లే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని కోరుతాడు అప్పుడు శివభటులు ఆలోచన చేసి ఒక మాట చెబుతారు కార్తీక మాసంలో పౌర్ణమి రోజున సోమవారం నాడు శివాలయంలో దీపం వెలిగించిన పుణ్యం కారణంగా మీ ఇద్దరూ శివలోకానికి చేరుకునే అర్హతను పొందారు వాళ్ళు చేసిన పుణ్యంలోని కొంత ఫలితాన్ని ఆ బ్రాహ్మణుడికి దారపోస్తే ఆయన కూడా శివలోకానికి వెళ్ళడానికి తగిన అర్హతను పొందుతాడు అని చెబుతారు ఆ మాట వినగానే శత్రుజిత్తు ఆమె ఇద్దరూ కూడా ఒక నిర్ణయానికి వస్తారు శివాలయంలో ప్రమిదిలో నూనె పోసిన పుణ్యం తాను చీర చింగు చింపి ఒత్తులను చేసిన పుణ్యం ఆమె తీసుకుంటామని ఇక దీపం వెలిగించిన పుణ్యం ఆ బ్రాహ్మణుడికి దారపోస్తామని యువరాజు అంటాడు ఆయన చెప్పింది సరైందని శివభటులకు అనిపిస్తుంది దాంతో అందుకు వాళ్ళు అంగీకరిస్తారు అప్పుడు యువరాజు ఆమె ఇద్దరు కలిసి దీపం వెలిగించిన పుణ్యాన్ని ఆయనకు దారపోస్తారు అప్పుడు యమభటులు ఆ బ్రాహ్మణుని శివభటులకు అప్పగించి వెళ్ళిపోతారు అలా ఆ ముగ్గురు కూడా శివలోకానికి చేరుకుంటారు రాజా కార్తీక మాసంలో ఆలయంలో దీపం వెలిగించడం వలన ఎలాంటి విశేషమైన ఫలితం కలుగుతుందో విన్నావు కదా కార్తీకంలో సాయంత్రం వేళ శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ తప్పకుండా దీపాన్ని వెలిగించాలి అలా దీపారాధన చేయడం వలన కలిగే పుణ్యం సమస్త పాపరాశిని భస్మం చేస్తుంది పుణ్యరాశిని పెంచేసి ఉత్తమ లోకాలకు మార్గాన్ని చూపుతుంది అందువలన కార్తీకంలో గుడిలో దీపం వెలిగించడం మర్చిపోవద్దని సెలవిస్తాడు కార్తీక పురాణం నాలుగో రోజు పారాయణం సమాప్తం ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర